నంద్యాల జిల్లా డోన్ సబ్ కోర్టు నందు ఈ నెల పద్నాలుగున మెగా లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ అవకాశాన్ని సబ్ కోర్టు డివిజన్ పరిధిలోని సమస్యల పరిష్కారం కోసం కోర్టుకు సంబంధించిన కేసులు పరిష్కారం చేసుకోవాలని, ఈ అవకాశాన్ని డోన్, బేతంచెర్ల, కృష్ణగిరి తదితర మండలాలకు సంబంధించి ప్రజలు కోర్టు సమస్యలు పరిష్కరించుకోవాలని, ఈ అవకాశాన్ని మండలాల ప్రజలు ఉపయోగించుకోవాలని జడ్జి మీడియాకు తెలిపారు.
Okay okay madam.
ఓకేనా?
Okay.
Dhone పట్టణ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నేను మండల్ లీగల్ సర్వీస్ చైర్పర్సన్ మరియు సబ్ కోర్ట్ జడ్జిని. నా పేరు ఎస్ తంగమణి. మనం ముఖ్యంగా ఈ నెల పద్నాలుగో తారీఖున, సెప్టెంబర్ పద్నాలుగో తారీఖున మెగా లోక్ అదాలత్ ఈ కోర్టు ప్రిమిసెస్లో నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, ప్రజలు మరియు కక్షిదారులు వాళ్ళ యొక్క కేసుల్ని సత్వర పరిష్కార మార్గంగా లోక్ అదాలతుల ద్వారా కక్షిదారులు పూర్తిగా వాళ్ళ కేసు నుంచి విముక్తి కావాల్సిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ కేసులంతా కూడా కాంపౌండబుల్ కేసెస్, ఏవైతే రాజీ పడదగినటువంటి కేసులు ఉన్నాయో వాటిని మాత్రమే పరిష్కారం చేయడం జరుగుతుంది. అదే కాకుండా N I act cases, D V C cases, M C, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏలు ఇవన్నీ కూడా మీరు మీరు కంప్లైనెంట్లు, ముద్దాయిలు మాట్లాడుకొని కోర్టు ప్రిమిసెస్కి వస్తే వాళ్ళ అడ్వకేట్లతో మాట్లాడుకొని పోలీస్ వారి సహాయ సహకారాలతో వాళ్ళ కేసుల్ని పరిష్కారం చేసుకోవాలని ఈ సభాముఖంగాను మరియు పత్రికాముఖంగాను ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగాను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలందరూ మరియు కక్షిదారులందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా డోన్ ప్రజలకు మరియు చుట్టుపక్కల ప్రాంతాలైనటువంటి కృష్ణగిరి మరియు బేతంచెర్ల, రాప్తాడు, తర్వాత వెల్దుర్తి ఈ మండలాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా కోరుకోవడం జరుగుతుంది. నమస్తే.